రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ములుపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ జర్నీ చెప్తున్నాను ముందుగా వసుధే వసుతం దేవం కంస చాణూర దేవకీ పరమానందం కృష్ణం పందే జగద్గురుం కృష్ణం పందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక ప్యారైడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలో నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే డైరెక్ట్ అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో దానివల్ల ఏమైందండి అంటే అన్ ఇంతకుముందు చదువు లేని వాళ్ళు పెట్టేవారు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం ఆ తర్వాత అంటే ఏ రాశులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపిచ్చేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని ఇరానస్ నెప్చ్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోములలో చేరుస్తారు ఆ పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చ్యూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబాల్లో కోర్టుల్లో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ చాలామందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటిరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట వెనస్ అండ్ మూన్ దీనివల్ల చక్కగా వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాసులు వారికి అలాగే కొన్ని రాసులు వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేశరి యోగం లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము అత్తగారులు ఆ భార్యలు ఇంత వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు ప పన్నెండో తారీఖుని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్ ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి వేసాలు వస్తాయా రావా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజక్షన్ ఆఫ్ గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల చండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కాంజంక్షన్ను బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ మార్నింగ్ ఉదయమే కలుస్తాయి ఉదయం మనం చూడగలుగుతాం బుధుడు శుక్రుడు కుజుడు గురుడు అనమాట దీనివల్ల మనకి కొన్ని ఈ యొక్క వెన్నుముఖ సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్ ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు మోచప్పల మార్పిళ్ళు అలాగే మోకాల నొప్పలకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అనమాట సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడవచ్చు జనవరి పది తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది దీని ద్వారా మనకి ఎంతమందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాకులు వస్తాయి హార్ట్ స్ట్రోక్లు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళ ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అండ్ ఇది నేను చెప్పేటటువంటి యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా చూసేవే చెప్తున్నాను ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని మరి ఈ యొక్క ప్రాచీన శాస్త్రం దగ్గర మా గురువుగారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గురువుగారి దగ్గరికి వచ్చేవారు మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాము వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం జ్యోతిష సదస్సులకి మా గారి దగ్గరికి రావడము ఇవన్నీ కూడా మాకు అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్ కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్ట్ చేయలేరు అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా దోజ్ హు సెటిల్డ్ ఆబ్రోడ్ ఇన్ ఫారిన్ కంట్రీస్ అటువంటి వాళ్ళు దోజూ ఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన శాస్త్రాన్ని మిళితం చేస్తాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అప్పుల బాధలు తీరిపోతాయి చాలా అప్పుల బాధలు ఉన్నాయండి మాకు అప్పులకి మేము ఇచ్చినటువంటి వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వడం లేదండి అనేటటువంటి వాళ్ళు కూడా మీకు ఇవ్వడం జరుగుతాయి మరి ఈ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటి విస్తృతంగా జరుగుతున్నాయి మరి అటువంటి గొడవలన్నిటిలో కూడా మనము ఎందువలన అంటే కోర్టులకు వెళ్ళిపోతున్నారు కాబట్టి గ్రహాలన్నీ కూడా మన అధీనంలో ఉంటాయి అని అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది కాబట్టి భార్య మామగారి మీద కోపంతో భార్యల మీద కేసులు వేసుకొని మీరు కేసు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా ఆదాయాలు పెరుగుతున్నప్పటికీ కూడా ఖర్చులు అనేకము అవడము చాలా భయభ్రాంతులను చేస్తుంది అలాగే అంత ఖర్చులు చేస్తారు మీరు ఇకపోతే భారతీయ ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగాల రీత్యా ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యి మంచిగా అవడానికి అవకాశాలు ఉంటాయి ఇకపోతే ఈ యొక్క గురుడు పదకొండు మార్చిన మనకి కొన్ని మిథున రాశిలోకి డైరెక్ట్ అవడం కారణంగా మనకి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వాళ్ళకి మనము శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ఈ యొక్క ఇరవై ఏడు జూలైన మనకి శని రెట్రోగ్రేడ్ అయ్యి రాశిలో రెట్రోగ్రేడ్ అవుతాడు కాబట్టి ఆ శని మనకి అనుకూలంగా అయ్యి ఇనప వ్యాపారాలు స్క్రాప్ వ్యాపారాలు ఐరన్ కంపెనీస్లో ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ ఇలాంటి కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చినప్పుడు విద్యార్థులు ఇంకా బాగా చదవాలి పర్వాలేదు ఒక ఎనభై పర్సెంట్ మార్కులు మీరు సాధించగలుగుతారు అలాగే ఉద్యోగాల్లో క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి అందరికీ కూడా పెళ్ళిళ్ళు అవడానికి అవకాశాలు ఉన్నాయి మరి చక్కగా రన్నింగ్ చేసేటటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా కనుక చేసుకోకపోతే మనం నష్టపోయేటటువంటి అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి కాబట్టి ఇక్కడ ఒకే దాన్ని నమ్ముకొని ఒకే చోట ఉంటూ ఒకే రకంగా చక్కగా వ్యాపారం చేసుకున్నటువంటి మకర రాశి వాళ్ళకి వ్యాపారాలు బాగా వెళ్తాయి లేకపోతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి కొన్ని పరిహారాలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈ యొక్క కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్సు రెవెన్యూ పోస్టాఫీసు ఇలాంటి ప్రైవేట్ కమ్యూనికేషన్స్ అంటే ఎయిర్టెల్ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీకు ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి జర్నలిస్టులకి యాంకర్లకి పెళ్ళిళ్ళు అవ్వడానికి ఉన్నాయి అలాగే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో రా రాణింపు అనేటటువంటిది ఉంటుంది సినిమా రంగంలో అలాగే టీవీ ఆర్టిస్టులా ఉన్నటువంటి వాళ్ళు ప్రొడక్షన్ వింగ్ కెమెరా టెక్నీషియన్స్ మొత్తం అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా కాస్త నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి అందువలన ఇరవై ఐదు నవంబర్ తర్వాత ఈ నోటికి సంబంధించినటువంటి దుర్వసనాలు కోల్ తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి అప్పుడు దాకా ఎవరికైతే మందు అలవాటు ఉందో వాళ్ళు మందు మానలేరు ఈ విధంగా ఈ యొక్క ఆరోగ్య సమస్యల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి అందరికీ కూడా మానసిక ఇబ్బందులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రకంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది దూర ప్రయాణాలు చేస్తారు అలాగే విహార యాత్రలు చేస్తారు వేరే వేరే దేశాలకు వెళ్ళి చాలా ఇవి చూడాలి అవి చూడాలి అని మీరు వెళుతూ ఉండడం అనేటటువంటిది జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి అందరికీ కూడా వీళ్ళ సోదరులు బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు కానీ మీ పట్ల విశ్వాసంతో ఉండరు కాబట్టి ఈ యొక్క రాహు నవంబర్ ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చిన తర్వాత జన్మంలోకి రావడం ద్వారా మిమ్మల్ని మీరే నమ్ముకోకపోవడము మీ ఆత్మవిశ్వాసం దెబ్బతిండము తర్వాత ఈ యొక్క ఆలోచనలు దురాశతో ఎక్కువగా ఆలోచించడము అండ్ బ్రెయిన్ లెస్ బ్రెయిన్లెస్ యాక్టివిటీస్లో అడుగు పెట్టడము వాళ్ళు బుర్ర లేకుండా మీరంతా కూడా వ్యాపారాలు ఇలాంటివన్నీ చేయడము దా వాటిల్లో దూకడము చేస్తారు కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే

రాహు స్తోత్రాలు చదవాలా రాహు కిలోం పావు మినిమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి మనము శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే అష్టమ కేతువు నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఆత్మహత్య చేసుకోవాలని మీరందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు అనేక రకమైనటువంటి సమస్యలతో కాబట్టి ఒంటరిగా ఉండకండి మామూలుగా ఎప్పుడు చూసినా మీ ఫ్రెండ్స్తో ఉంటూ ధైర్యంగా ఉంటూ జపం చేసుకుంటూ ఉండండి ఆత్మ బలాన్ని పెంచుకోండి ఇవన్నీ కూడా రాశి బలాలను బట్టి కోట కోట్ల మందిని మనం పరిగణలోకి తీసుకొని చెప్పేటటువంటివి మీ వ్యక్తిగత జీవితంలో మీరు నిజంగా ఆత్మహత్య చేసుకుంటారా చేసుకోరా లేకపోతే మీకు ఉద్యోగాలు ఎప్పుడొస్తాయి డబ్బులు బాగా ఎప్పుడు పెరుగుతాయి పెళ్ళం ఎప్పుడొస్తుంది పెళ్ళి ఎప్పుడవుతుంది పిల్లలు ఎప్పుడు పుడతారు ఇలాంటివన్నీ కూడా సు సంక్షిప్తంగా మీరు సంపూర్ణంగా మీరు జాతకాలు తెలుసుకోవాలి అంటే మీరు మమ్మల్ని సంప్రదించండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం కూడా చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోంపా మినిమం ఉలవల్ని ఆవుపెడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి సోమవారం ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళల్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలుగుతుంది శుభమస్తు